Prabhas Kattappa and Prabhas కట్టప్పగా సత్యరాజ్ గారు చేశారు. రవి గారు డబ్బింగ్ చెప్పారు, రవిశంకర్ గారు గ్రేట్ డబ్బింగ్ ఆర్టిస్ట్, ఆర్టిస్ట్ కూడా ఆయన అద్భుతమైన ఆర్టిస్ట్. సో
చచ్చిపోయిందనుకున్న మా ఆశయాన్ని బతికించి మహావీరుని చేసి మాకు అందించావు తల్లి. ఎన్ని జన్మలెత్తిన మహిష్మతి సామ్రాజ్యం నీ రుణం తీర్చుకోలేదు.
ప్రేమగా చూడాల్సిన మా అమ్మ కళ్ళు నా వంక దీనంగా చూస్తున్నాయి. నేనెప్పుడూ చూడని ఈ కళ్ళు నన్ను దేవుళ్ళ చూస్తున్నాయి. ఎవరో తెలియని తల్లి ఒంటి మీద గాయాలు చూస్తుంటే నా కళ్ళలో నెత్తుటేర్లు పొంగుతున్నాయి. ఎందుకు? నేనెవరిని?
మా దేవుడు అమరేంద్ర బాహుబలి రక్తానివి నువ్వు. నీ కన్న తల్లి దేవసేన పాతికేల నిరీక్షణకి నిదర్శనం నువ్వు. రాజమాత శివగామి దేవి ప్రాణత్యాగానికి ఫలితం నువ్వు.
మహాసేన, ఏది మరణం? మన గుండె ధైర్యం కన్నా శత్రు బలగం పెద్దది అనుకోవటం మరణం. రణరంగంలో చావు కన్నా పిరిగితనంతో బ్రతికుండడం మరణం. ఆ మరణాన్ని జయించడానికి నేను వెళ్తున్నాను. నా తల్లిని, నా నేలని ఏ నీచుడు నికృష్టుడు ముట్టుకోలేడని రొమ్ము చీల్చి నెత్తురు తాగి చంపడానికి వెళ్తున్నాను. నాతో వచ్చేదెవరు? నాతో చచ్చేదెవరు? ఆ మరణాన్ని దాటి నాతో బ్రతికేదెవరు? జై మహిష్మతి!